ఆమేన్. హల్లెలూయా. Praise the lord. హల్లెలూయా. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు. ఈ లైవ్లో వింటున్న వారికి కూడా నా వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న ఆ అంశం ఏమిటంటే, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న ఆ అంశం స్థిరముగా ఉండుము. ఎలా ఉండాలంట? స్థిరముగా. ఒక ఇనుమును చూడండి, అది వంచాలంటే ఎట్లా ఉంటుంది? స్థిరముగా, స్టాండర్డ్గా ఉంటుంది. అవునా? కట్టబడిన బిల్డింగ్ని ఒక గుద్దు గుద్దితే పడిద్దా? పడదు. ఆ వేయబడిన సిమెంట్ని బట్టి, ఆ స్ట్రాంగ్ని బట్టి స్థిరంగా ఉంటుంది. ఈరోజు మన విశ్వాసములో, ఆత్మీయ జీవితంలో మనం స్థిరంగా ఉన్నప్పుడు, వాక్యానుసారంగా మనం బలపడి స్థిరంగా ఉన్నప్పుడు సాతానుడు కానీ ఏ ఇతర చీకటి సంబంధించిన ఏ చీకటి శక్తులు కూడా మనల్ని కదిలించలేవు, కదిలించలేవు. ఎందుకంటే స్థిరముగా మనం ఉండాం. అవునా? అవునా కాదు? చూడండి, సీయోను కొండ వలె. కొండ ఎలా ఉంటుంది? అది ఎప్పుడు కూడా కదిలించబడదు, అలాగే ఉంటుంది. గాలి వచ్చినా, ఎండొచ్చినా, వానొచ్చినా అది అక్కడే ఉంటుంది, పరిగెత్తదు. వానొస్తే, ఎండొస్తే పరిగెత్తదు, అక్కడే ఉంటుంది. అలాంటి స్థిరమైన విశ్వాసం ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. Praise the lord. ఈరోజు మనం చెప్పుకోబోతున్న అంశం ఏమిందయ్యా అంటే స్థిరముగా ఉండుము. ఎవరు స్థిరముగా ఉండాలి? విశ్వాసువైన నీవు, క్రైస్తవుడిగా అనుకున్న నీవు, క్రైస్తవురాలుగా ఉన్న నీవు, నమ్మి బాప్టిజం తీసుకుని రక్షణ పొందిన నీవు ఆత్మీయ జీవితంలో విశ్వాసములో బలముగా స్థిరముగా ఉండాలి. బలముగా ఉండాలి. దేంట్లో? శరీరములో బలము కాదు, విశ్వాసములో బలముగా ఉండాలి. అయితే చూద్దాం, స్థిరముగా ఉండుము అంటే అవిశ్వాసమునందు స్థిరముగా అంట. 1 పేతురు 5:9ని మనం జ్ఞాపకం చేసుకుంటే విశ్వాసమునందు స్థిరము. రెండో మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని ప్రేమ యందు స్థిరముగా ఉండాలి. మూడో మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే సాక్ష్యమునందు స్థిరముగా ఉండాలి. నాలుగో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే సత్యమునందు స్థిరముగా ఉండాలి. ఐదో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే కార్యముల యందు స్థిరముగా ఉండాలి. ఆరో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే సమాధానమందు స్థిరముగా ఉండాలి. ఏడో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే సత్కార్యమునందు స్థిరముగా ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క మాటకు కొన్ని కొన్ని వివరణించుకుంటూ మనం వద్దాం. ఒకటో మాట విశ్వాసం. విశ్వాసమునందు నువ్వు స్థిరముగా ఉండాలి. 1 పేతురు 5వ అధ్యాయం 9వ వచనం రాసుకోండి. దేవుడు గత నెల నుంచి కూడా దేవుడు మంచి మంచి అంశాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అవి నిన్ను బలపరుస్తాయి. ఒకసారి రాసుకొని ఇంటికి వెళ్ళి చూసినప్పుడు మన విశ్వాసాన్ని బలపరుచుకుంటా ఉంటాం. చూడండి, 1 పేతురు 5వ అధ్యాయం 9వ వచనం చదువు.
ప్రభునందు మీ సహోదరుల యందు లోకమందున్న మీ సహోదరుల యందు
లోకమునందున్న మీ సహోదరులు ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నావని ఎరిగి విశ్వాసమునందు జనులై వారిని ఏందో స్థిరులై వారిని ఎదురించును.
ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించు. స్థిరులై వానిని ఎదిరించుడి.
ఏడున్నమన్నా ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి? విశ్వాసమునందు స్థిరులై అంటే స్థిరముగా ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో మన విశ్వాసములో అనేక మంది ఆటుపోట్లు వస్తుంటాయి, అవునా? శ్రమలు వస్తుంటాయి, అవమానాలు వస్తాయి. అబ్బో బో ప్రార్థనా పరుడయ్యా, అవునా? విశ్వాసం గురించి మనం విశ్వాసులు మీరు ఎవరితోన్నా మాట్లాడుతున్నారనుకో, అలాంటి దూరం పోయినా అబ్బో ఏం బో ప్రార్థనా పరుడయ్యా, ఏం సంగతి ఎవరికి తెలియదు అనుకుంటావా లేదా? చాలామంది మనలో ఉన్న గుణం ఏందంటే అదే. ఏ గుణం? ఒకరి గురించి ఒకరు చెప్పుకొని సమయాన్ని అర్థం చేసుకుని ముచ్చట్లు పెట్టే సమయాన్ని అర్థం చేసుకునే బదులు ఇంటికాడ కూర్చొని నీ విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. జనుల దగ్గర విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలి, అవునా? మనం ఇంకో మాట కూడా చూసుకుంటే ఎఫెసీయులు 3:18 వచనములో, సమయం మనకు తక్కువగా ఉంది కాబట్టి నేను పై పైన వెళ్తున్నాను. దేవుణ్ణి ప్రేమయందు స్థిరముగా ఉండాలంట. రాసుకునే వాళ్ళు రాసుకోండి. రెండో మాట, ఒకటి విశ్వాసం నందు స్థిరముగా, రెండో మాట దేవుని యందు స్థిరముగా ఉండాలి. ఎఫెసీయులు 3:18. మీరు అనుకోవచ్చయ్యా మేము రోజు మందిరానికి వస్తున్నాం, ప్రతిరోజు కూడా ప్రార్థిస్తున్నాం కూడా, ఇంటికాడ కూడా ఒక శనివారం బుధవారం ఆదివారమే కాక మరి ఇంకా దేవుని ప్రేమ యందు స్థిరముగా ఉండటం ఏంది అని మనం అనుకోవచ్చు. ఆత్మీయ జీవితంలో కానీ విశ్వాస జీవితంలో కానీ ఎందుకు మనం బలహీనులు అవుతున్నాం అంటే, దేవుని యందు రానున్న రోజుల్లో, గడుతున్న రోజులు, దినాలు గడిచే కొద్ది మనలో విశ్వాసం తగ్గిపోతుంది. అందుకే స్థిరంగా మనం ఉండలేకపోతున్నాం. మనలో ఏం ప్రేమ? బాప్టిజం తీసుకున్న ప్రారంభంలో ఉన్న ప్రేమ, బాప్టిజం తీసుకున్న ప్రారంభంలో ఉన్న స్థిరమైన విశ్వాసం రోజులు గడిచే కొద్ది, దినాలు గడిచే కొద్ది, సంవత్సరాలు గడిచే కొద్ది ఆ ప్రేమ తగ్గిపోతుంది. అందుకే దేవుణ్ణి ప్రేమ యందు స్థిరముగా ఉండాలి. తీసావా? ఎఫెసీ 3:18లో మనం మాట్లాడుకుంటే,
మీరు అంతరంగ పురుషుని యందు
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరిచినట్లు.
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను
చూడండి, నేను అప్పుడప్పుడు చెప్తాను, మన శరీరమే కాదు బలంగా ఉండాల్సింది, మన అంతరంగ పురుషుడు ఉన్నారు మనలో. ఆయన ఏం చేయాలి? బలపరచాలి, స్థిరపరచాలి. అంటే ఆయన మనలో స్థిరంగా ఉండాలి. వచ్చి వెళ్ళటం వేరు. పరిశుద్ధాత్మ దేవుడు కొంతమందిలో ఆ సేవకుడు ఆరాధన జరుపుతున్నప్పుడు, బలముగా జరుపుతున్నప్పుడు అలా వచ్చి అలా వెళ్ళిపోతారు. అది కాదు, మనలో స్థిరముగా ఉండాలి. మీతో చాలాసార్లు చెప్పా కదా, వచ్చిపోయేది కాదు, మనలో స్థిరంగా ఉండాలి. నీ ఆత్మ స్థిరముగా ఉండాలి అంటే నువ్వేమన్నా చదువు, ఆ మాట మరలా చదువు, మళ్ళీ ఫస్ట్ కానించి.
మీ అంతరంగ పురుషునియందు శక్తి కలిగి
మీ అంతరంగ పురుషుడు ఆ శక్తి కలిగి ఉండాలంట. ఎప్పుడైతే అంతరంగ పురుషుడు నీలో శక్తి కలిగి ఉంటావో, నువ్వు బలముగా ఉంటావో, ఏ సాతాను శక్తులు, ఏ చీకటి శక్తులు, ఏ అంతరంగమైన సంబంధించమైన లోక సంబంధమైనవి ఏవి నీ మీద దాడి చేయలేవు. ఎందుకు దాడి చేయలేవు అంటే నీలో ఎవరు స్థిరంగా ఉన్నారు, బలంగా ఉన్నారంటే నీ అంతరంగ పురుషుడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మనం మహిమపరుద్దాం. ఏమన్నా మరలా పూర్తి చేయి. అంతరంగ పురుషుడు స్థిరముగా
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరిచినట్లుగా.
బలపరచబడినట్లుగాను
ఎట్లా? ఆయన ఆత్మ నీలో ఉన్నప్పుడు నువ్వు బలపడతావు. రోజులు గడిచినా దినాలు గడిచినా పడిపో. నటించే ఆత్మ ఉందనుకో, జనాల ముందు యాక్షన్ చేసే ఆత్మ ఉందనుకో, అవిశ్వాసం ఉందనుకో, నువ్వు పడిపోతావు. అందుకే ఈరోజు స్థిరముగా ఉండుము అంటున్నాడా. పూర్తి చేయి. ఏమంటున్నాడు ఇక్కడ?
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసముగా నివసించినట్లు.
నివసించినట్లుగాను.
ఆమేన్ చెప్పండి. మరలా ఒకసారి పలకండి. క్రీస్తు మా హృదయాలలో అందరూ స్థిరముగా విశ్వాసముగా ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ఎలా ఉండాలంటే క్రీస్తు స్థిరముగా ఉండాలి. స్థిరముగా ఉండాలంటే మనం ఏం చేయాలి? సీరియల్ చూస్తే కాదు, డాన్సులు చూస్తే కాదు, లోక సంబంధమైన ఆ మాటల్లో ఉంటే రాదు, అక్కడక్కడ కూర్చొని టైం పాస్ చేస్తే కాదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు కదా, నువ్వు స్థిరముగా ఉండాలి అంటే, నువ్వు పడిపోకుండా ఉండాలంటే గాలికి ఎగిరిపోయే విశ్వాసిగా ఉండకూడదు. లోక సంబంధంగా ఉన్నప్పుడు ఎటు గాలి తోలితే అటు ఎగిరిపోతూ ఉంటావు. అలా స్థిరమై అది కాదు స్థిరం అంటే. చెట్టుకి ఆకులు, ఎండిపోయిన ఆకులు రాలిపోతాయి కదా చెట్లకి. ఆ ఆకులు ఏం చేస్తాయి? ఎటు పడితే అటు పరిగెడతా ఉంటాయి, స్థిరమలేవు. కానీ దాని కాండం చూశారా? నేలలో ఉండటం వల్ల ఆ కాండం ఏమవుతుంది? ఆ మొదలు ఏమవుతుంది? నేలలో భూమిలో ఉండటం వల్ల బలమైన స్థిరముగా ఉండగలిగింది. ఈరోజు నీవు క్రీస్తును అంటకట్టుబడితే ఒక మొక్క వలె స్థిరముగా నువ్వు ఉంటావు. అవునా? ఈ ఆకులు రాలిపోయినా, గాలి వచ్చి నిన్ను కొట్టినా ఎవరు నిన్ను కదిలించలేరు. నీలో అంతరంగ పురుషుడు క్రీస్తు స్థిరముగా ఉండునుగాక. ఇంకో మాట మనం చూసుకుందాం. మూడో మాట, సాక్ష్యమునందు స్థిరం. ఏమనందు? సాక్ష్యమునందు స్థిరం. 1 కొరింథీయులు 1వ అధ్యాయం 5వ వచనంలో మనం మాట్లాడుకుంటే, 1 కొరింథీయులు 1వ అధ్యాయం 5వ వచనంలో మనం మాట్లాడుకుంటే సాక్ష్యమునందు స్థిరం. ఈరోజు చాలామంది సాక్ష్యాలు ఎలా ఉన్నాయంటే పాడైపోయి ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఇంకా మాట్లాడుకోవాలనుకుంటే సాక్ష్యాలు దెబ్బతిన్నాయి. అబ్బో నీ గురించి నాకు తెలుసులే, నువ్వెంత ప్రార్థనా పరుడువో, అబ్బో నువ్వెంత ఇంకా ఎట్లా నటిస్తున్నావో నాకు తెలుసులే. సాక్ష్యం ఎలా ఉంది? పలానా ఆ మార్తమ్మ, పలానా ఆ మేరీ, పలానా వీళ్ళు అంటే మేరీ మార్తమ్మ వీళ్ళు బైబిల్లో ఉన్నారు. వాళ్ళ సాక్ష్యాలను మనం ఎందుకు బైబిల్లో చదవగలుగుతున్నాం? అవునా? అవునా కాదా? స్థిరమైన స్త్రీ ఒక ఆమె ఉంది బైబిల్లో, అన్న లాంటి ప్రార్థన అని మనం మాట్లాడుకున్నాం. అన్న గురించి ఎందుకు రాయబడి ఉంది? ఆమె సాక్ష్యాన్ని. ఎస్తేరు రాణి గురించి ఎందుకు రాయబడింది? వస్తీకి బదులు వస్తీ సాక్ష్యము పాడైపోయింది కాబట్టే కదా. ఆ వస్తీ సాక్ష్యము పాడైపోబట్టే దేవుడు ఎవరిని తీసుకొచ్చారు? ఎస్తేరుని తీసుకొచ్చారు. ఎస్తేరు సాక్ష్యం ఎలా ఉంది? ఈరోజు మన సాక్ష్యాలు ఎలా ఉన్నాయి? విశ్వాసులుగా, సేవకులుగా, ఆత్మీయులుగా నీవు నీ సాక్ష్యాలు ఎలా ఉన్నాయి? ఈరోజు స్థిరముగా ఉన్నాయా? పాడైపోయి ఉన్నాయా? దెబ్బతిని ఉన్నాయా? ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న బిడ్డలారా, ఈ లైవ్లో చూస్తున్న బిడ్డలారా, నీ సాక్ష్యం ఎలా ఉంది ఈరోజు? నీ సాక్ష్యం దెబ్బతినుంటే వచ్చి ప్రభు సన్నిధిలోకి రా, కూర్చో. అయ్యా నన్ను క్షమించు, నేను మోసపోయి ఉన్నాను, నేను మోసపడ్డాను, నేను మోసపడి ఉన్నాను అని పశ్చాత్తాపడు. మరలా నీ సాక్ష్యాన్ని కాపాడు. అవునా? మంచివాడిగా అనిపించుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పట్టిద్దాడు. అదే గాలోడిగా షడ్డోడిగా అనిపించుకోవాలంటే ఒక సెకండ్ చాలు. అన్ని సంవత్సరాల నుంచి వచ్చిన మంచి పేరు ఒక సెకండ్లో పోగొట్టుకుంటున్నాం. ఈరోజు సాక్ష్యం కూడా అలాంటిదే. ఎందుకు చెప్పాను ఈ ఉపమానం? మంచి పేరు రావాలంటే కొన్ని సంవత్సరాలు పట్టింది, అవునా? అదే చెడ్డ పేరు రావాలంటే ఒక సెకండ్ చాలంట. అలాగే ఆత్మీయ జీవితంలో నీ సాక్ష్యం దెబ్బతినాలంటే ఒక సెకండ్ చాలు. సాతానుడు ఆయన బిడ్డల యందు, ఎవరి బిడ్డల యందో తెలుసా? దేవుని బిడ్డల యందు ఎప్పుడు కనిపెట్టుకొని ఉంటాడంటే, ఎక్కడ ఈడి సాక్ష్యాన్ని దెబ్బతీద్దామా, ఎక్కడ ఈడి విశ్వాసాన్ని దెబ్బతీద్దామా, ఈడు ఎప్పుడు స్థిరంగానే ఉన్నాడే. ఏలియా ఎలీషాలు చూడండి, వాళ్ళని చూస్తే పారిపోయాయంట. ఎందుకు వాళ్ళ సాక్ష్యాల గురించి మనం మాట్లాడుకుంటాం? అవునా? ఏలియా 12 చేస్తే ఎలీషా ఎక్కువ చేశాడు తక్కువ చేయాలని మనం మాట్లాడుకుంటున్నాం. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, కారణం సాక్ష్యం. ఈరోజు నీ సాక్ష్యం ఎలా ఉంది? నీ సాక్ష్యం నందు నువ్వు స్థిరంగా ఉన్నావా? అవిశ్వాసిగా ఉన్నావా? జాగ్రత్త నమ్రమైన సంగమా, సాక్ష్యము చాలా విలువైనది. ఓ అల్లా బిల్ల, నాకెందుకు తెలీదు ఆ పిల్ల గురించి? ఆ బైబిల్లో మార్తమ్మా నాకెందుకు తెలీదు? బైబిల్లో మేరీ నాకెందుకు తెలీదు? యేసు ప్రభు చుట్టూ తిరిగింది కదా.
మనం బైబిల్లో ఒక ఆయన యేసు ప్రభు చుట్టూ తిరిగాడు. ఎక్కడ సభలు జరిగితే అక్కడ యేసు ప్రభుతో వెళ్ళాడు, ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ వెళ్ళాడు, మంచిగానే ఉన్నాడు. కానీ సాక్ష్యం ఎలా ఉంది? డబ్బులు కాడా తన సాక్ష్యం దేవుణ్ణి అప్పచెప్పాడా? తెలుసా మీకు? దేవుడిని ఎట్లా అప్పచెప్పాడు? ఒక ముద్దు పెట్టి అప్పచెప్పాడు. అవునా? తన సాక్ష్యం ఎలా ఉంది? ఎవరు ఆయన పేరు తెలుసా? ఇస్రాయేలు ఏతు కదా. ఆయన సాక్ష్యం ఎందుకు ఉంది? చెడ్డదైనా ఎందుకు రాయబడింది? మీరు అలా ఉన్నవాడు. మనుషులు బైబిల్లో చెడ్డ పేర్లు ఉన్నాయి, చెడ్డ లక్షణాలు ఉన్నాయి. ఎందుకు అవి రాసించాడు దేవుడు అంటే మనం అలా ఉండకూడదు అని. మంచి ఉంచాడు దేవుడు, చెడు ఉంచాడు. అందుకే అంటాడు కదా, ఈ బైబిల్ రెండంచుల ఖడ్గం. మంచోడికి ఉపయోగపడింది, షడ్డోడిని మార్చడానికి కూడా ఈ బైబిల్ వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. అది చదివిన దాన్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది మనం సాక్ష్యం. మనం వాక్యాన్ని విని వాక్యానుసారమైన జీవితంలో ఉన్నప్పుడు నువ్వు స్థిరపడతావు, నీ సాక్ష్యం బలపడింది. అదే లోకానుసారంగా ఉన్నావనుకో, ఈరోజు మన సాక్ష్యం ఎలా ఉంటుందో తెలుసా? స్థిరంగా ఉండదు. నాకు తెలిసిలమ్మ నీ సంగతి, నీ సంగతి నాకు తెలియదు, 10 ఏళ్ళకి చెప్తే కానీ నువ్వు బావు, అవునా? నీకు అరగదు. అలా ఉంటుంది మన సాక్ష్యం. సరే, నాలుగో మాట, సత్యమునందు. చదివా సాక్ష్యం గురించి? చదవలేదా? సరే చదువు, ఒక్కొక్క లైన్ చదువు. సాక్ష్యం,
క్రీస్తును గూర్చిన సాక్ష్యము
క్రీస్తుని గురించిన సాక్ష్యము మీలో స్థిరపరచినందున ఆయన యందు ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశమునందు, సమస్త జ్ఞానమునందు.
మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను, సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులై.
ఈ జ్ఞానము, ఈ సమస్తము, బుద్ధి, జ్ఞానము, ఐశ్వర్యం, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా? ఎక్కడి నుంచి వస్తాయి? దేవుని దగ్గర నుంచి వస్తాయి. దేవుని దగ్గర నీ సాక్ష్యం బాగుంటే, దేవుని దగ్గర నీ ఆత్మీయ జీవితం బాగుంటే, దేవుని దగ్గర మనుషుల దగ్గర మోసం చేయటం కాదు. మనం మాట్లాడుకున్నాం కదా, నటించడం. నటించేది ఎవరు? సీరియల్లో, సినిమాల్లో, కోడలత్త అత్త కాడ, మామ దగ్గర, ఈ తల్లిదండ్రులు కుమార్తెల కాడ నటించటం మనుషులు బట్టి. అది కాదు, అది సాక్ష్యం, మోసకరమైన సాక్ష్యం. నువ్వు మనుషుల్ని మెప్పియచ్చు, కానీ దేవుడి దగ్గర నీ సాక్ష్యం యథార్థంగా ఉంది. అవునా? నువ్వు మంచి చేస్తున్నావో చెడు చేస్తున్నావో, యవన బిడ్డలకి నేను కొన్ని మాటలు చెప్తున్నాను బలపడటానికి. మనం అంత్య దినాల్లో ఉన్నాం, చనిపోయే రోజుల్లో వచ్చేసాం. కనుక బాబోయేలోపు మన ఆ సాక్ష్యం ఎలా ఉండాలో తెలుసా? ద్రాక్ష తీగలు దేవునితో అంటుకట్టబడ్డప్పుడు అవి ఫలించాయి. ఒక్క గల నలుగురు మోసారు. లోకంగా ఉన్నప్పుడు, శారీరకంగా ఉన్నప్పుడు పిల్లోడు కూడా అట్ట తీసి అట్ట ఇసిరేశాడు. కారణం, క్రీస్తుని అంటు కట్టుబడ్డప్పుడు వాటి సాక్ష్యం చూడండి. తెలుసా, మొక్కలన్నీ వచ్చినప్పుడు నువ్వు రాజుగా ఉంటావా నాయకుడిగా ఉంటావా అన్నప్పుడు ఒలివ మొక్క అంటుంది కదా, నేను నా దేవుని నిమిత్తం వచ్చాను కానీ రాజుగా ఉండటానికి పెత్తనాలు చేయటానికి కాదు నేను వచ్చిందని సాక్ష్యం చెప్పింది. అంజూరపు మొక్క కాడికి వెళ్తే అంజూరపు మొక్క ఏమంది, నేను నా దేవుని పని నిమిత్తం ఏర్పాటు చేయబడ్డా కానీ మీ మీద పెత్తనం చేసి మీకు నాయకుడి కొన్ని సమయాన్ని అర్థం చేయడానికి కాదు నా సాక్ష్యము అన్నది. Praise the lord. ఒక మొక్కలో, నోరు లేని మొక్కలు సాక్ష్యం చెప్తున్నాయి. నోరున్న నీవు సాక్ష్యం చెప్తున్నావా? ఈ లైవ్లో ఉన్న నీవు, ఈ శబ్దవంతం ద్వారా ఉన్న నీవు, వింటున్న 250 మంది మీరు, మన సాక్ష్యం ఎలా ఉంది ఈరోజు? Praise the lord. మీరే కాదు, 250 మంది చూస్తున్నారు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన సాక్ష్యాలు ఎలా ఉన్నాయి అది మనం మాట్లాడుకుంటే ఏమన్నాడు? క్రీస్తునందు మీ సాక్ష్యము ఎలా ఉండాలంటే స్థిరముగా ఉండాలి. Praise the lord. సరే, సత్యమునందు, సత్యం 2 పేతురు 1వ అధ్యాయం 12వ వచనం తీసుకో తల్లిగా. 2 పేతురు 1వ అధ్యాయం 12వ వచనం. సత్యమునందు స్థిరముగా ఉన్నావా? మన సత్యాన్ని ఎలా కాపాడుకుంటున్నావు ఈరోజు? లెగిసిన కానీ అబద్ధాలే కొంతమంది, అవునా? నిద్రపోయేదాకా అబద్ధాలు. ఈ ఫోన్ వచ్చినా కూడా ఒకసారి ఉండి ఒకసారి నేను కూడా కొన్నిసార్లు పదే పదే ఇసుకిస్తున్నారనుకో, ప్రార్థనలో ఉన్నప్పుడు ఏం చేస్తుంది తెలుసా? వీళ్ళు ఇసుకిస్తున్నారనే బండి మీద ఉన్న తర్వాత చెత్త పెట్టేయి అంట. ప్రార్థనలు చేస్తున్నప్పుడు నా రాశిమంద నా గదిలో ఉన్నప్పుడు ఫోన్ చేసి ఎక్కడనో రా రా అన్నారు అనుకో, నేను ప్రార్థనలో ఉన్నా అన్నావు అన్న మళ్ళీ చేస్తున్నారు, అని చెప్పలే రా తొందరరా మళ్ళీ పోయి చేసుకో అంటున్నారు. అందుకని ఏం చెప్తాం మొదలు పెట్టానంటే బండి మీద ఉన్న కదిలిగాకంట వాళ్ళు చేయరు పాప, రేపు బండి మీద ఉండో స్పీడ్గా పోతాడు, మొదలే స్పీడ్గా పోతాడు అబ్బాయి, మనం కదిలి కూడా వాళ్ళు చేయరు. నిజంగా కొన్ని కొన్నిసార్లు తప్పదు అబద్ధాలు. కానీ నేను వెంటనే మరలా ప్రభువుని అడుగుతాను, క్షమించు ప్రభువా. పిల్లలతో కూడా ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళతో కూడా చెప్తా, మన నోటి సత్యము మాట్లాడుతుందా అసత్యం మాట్లాడుతుందా? బైబిల్లో ఉందా సత్యం గురించి ఉందా లేదా? చూడండి, 2 పేతురు 1:12లో మనం జ్ఞాపకం చదువు.
కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు.
కాబట్టి ఈ సంగతులను తెలుసుకొని మీరు అంగీకరించి.